కూడా నిధులు కేటాయించకపోవడం అనేది చాలా శోచనీయం. అలాగే ఇక్కడ మరి అందరూ కూడా ఈరోజు దండలే
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. నేను ఈ పొలిటికల్ లీడర్ని కాదు, ఒకరిని విమర్శించడం కానీ వీళ్ళని వాళ్ళని విమర్శించడానికి నేను ఈ పొలిటికల్లో రాలేదు. ఎందుకంటే భద్రాచలాన్ని అభివృద్ధి చేద్దామని ఒకే ఒక సంకల్పంతో నేను ఈ పంచాయతీ ఎలక్షన్కి రావడం జరుగుతుంది. వేరే ఎలక్షన్కి రావాలని కానీ ఏదో ఎలక్షన్లో ఇది చేయాలనే ఉద్దేశంతో నేను రాలేదు. మన భద్రాచలాన్ని మనం అభివృద్ధి చేసుకుందాము. మన యొక్క ఓటర్లు అందరూ కూడా, మన యొక్క అందరు కూడా అందరి యొక్క అభిప్రాయం మేరకు మన సమస్యల్ని మనం తీర్చుకుందాం. ఎక్కడికో వెళ్ళి ఏదో చేద్దామని కాదు. ఉన్న రాష్ట్రంలో కూడా ఇప్పుడు దాకా కూడా భద్రాచలాన్ని ఎవ్వరు కూడా డెవలప్మెంట్ కానీ, కరకట్ట కానీ, మనకి డ్రైనేజీలు కానివ్వండి, లైటింగ్ సిస్టమ్ అయినా కానివ్వండి, ఇది రోడ్లు కానివ్వండి అధ్వానంగా ఉన్నాయి. నేను ఇప్పుడు ప్రచారానికి వెళ్తుంటే నేను ఇదివరకు కాలనీలు కానీ ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు. ఈ 4 రోజుల నుంచి నేను ప్రచారానికి ప్రతి ఒక్క వార్డుకి వెళ్ళడం జరుగుతుంది. ఏ వార్డు చూసినా కూడా డ్రైనేజీలు కానీ పరిశుభ్రత కానీ ఏ మాత్రం కూడా బాగలేదు. ఒక్కొక్కసారి డ్రైనేజీ లేదు, ఇంట్లో వాడుకున్న వాటర్ మొత్తం బయటికి రోడ్డు మీద వదిలేస్తున్నారు. ఎంతో ఘోరంగా ఉంది. మనం ఇంత పుణ్యక్షేత్రంలో ఇలాంటి వాతావరణంలో మనం ఇన్ని రోజులు ఉంటున్నాము. ఇలాంటి వాతావరణాన్ని మనం అందరం కలిసి శుభ్రం చేసుకున్నాము. ప్రతి వార్డు కూడా డ్రైనేజీలు కట్టుకొని మనం మంచిగా ఉన్నాము. లైటింగ్ సిస్టమ్ కూడా బాగలేదు ఇప్పుడు ప్రజెంట్ కానీ మన వార్డుల్లో కానివ్వండి ఎక్కడ కూడా లైటింగ్ లేదు. రాత్రులు ప్రచారానికి వెళ్తుంటే అంత ఘోరంగా ఉంది. కుక్కలు పెడితే కానీ అవి కుట్టి అవి కరిసి మన అందరం కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటికి ఎలా కావాలనేది వాటికి దాని పరిష్కారం అనేది మనందరం కలిసి దాన్ని తీర్చుకుందాం. అలాగే మీ ముందుకు వస్తున్నాను, మీ వాడినిగా. దానికి మీ యొక్క అమూల్యమైన ఓటుని బాలు గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. మీ వాడిని మీరు ఎలా అంటే అలా నేను అభివృద్ధి చేసి చూపిస్తాను. ఒక్కసారికి నాకు అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను.
కూడినటువంటి ప్రజలు దాదాపు 41,000 మంది ఓట్లు మన భద్రాచలం మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నాయి. 10 సంవత్సరాలు మన టిఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నది. మరి మనందరికీ కూడా తెలిసిందే, 10 సంవత్సరాల్లో చేయనటువంటి పనులు ఈ రోజున మేము చేస్తామని చెప్పేసి అని ముందుకు రావడం ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. తానీషా ప్రభువు దగ్గర నుంచి కూడా ఉన్నటువంటి ఆనవాయితీకి మరి ఈ రోజున టిఆర్ఎస్ ప్రభుత్వం 9 సంవత్సరాలు కనీసం భద్రాచలం మొహమే ముఖ్యమంత్రి గారు చూపించలేదు. వీళ్ళు ఏ మొహం పెట్టుకుని ఓట్లు భద్రాచలం ప్రజలు అడుగుతున్నారో ఒక్కసారి వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మరి అట్లాగే ముఖ్యంగా మరి ఇందాక చెప్పే సోదరులు ఈ రోజున పంచాయతీలకు వస్తున్నటువంటి నిధులన్నీ కూడా కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులు ఎక్కువ శాతం. మరి ఖచ్చితంగా ఈ మేజర్ పంచాయతీకి మా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ భద్రాచల పట్టణాన్ని మరింతగా దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా మేము మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల ప్రచారం నిమిత్తం మరి మా భారతీయ జనతా పార్టీ నేషనల్ నాయకురాలైనటువంటి మాధవి లత గారు రేపు భద్రాచలం వస్తున్నారు. రేపు ఉదయం దైవ దర్శనం చేసుకున్న తర్వాత 9 గంటలకి మన కమ్మ చౌక్రీలో మేడం గారి యొక్క ప్రెస్ మీట్ ఉంటుంది. దాని తర్వాత రోడ్ షో కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి మీడియా మిత్రులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం.